పేదలందరికీ ఇల్లు ఈ ప్రోగ్రామ్ కింద మూడు సెంట్లు రూరల్లో రెండు సెంట్లు అర్బన్ లో ఇచ్చే కార్యక్రమాన్ని చేయబోతున్నాం అని చెప్పేసి మన చేస్తాం మార్గదర్శకాలను పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇళ్ల పట్టాలు పంపిణీకి మార్గదర్శకాలను జారీ చేయడానికి చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది దీంట్లో ఏంటంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఒకటి దృష్టికి తీసుకురావడం జరిగింది దాంట్లో ఏంటంటే ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఏ గవర్నమెంట్ ద్వారా కూడా హౌసింగ్ స్కీమ్ లోన్ పొంది ఉండకూడదు అదేవిధంగా వీళ్ళందరూ కూడా అందరూ ఫ్యామిలీకి బీపీఎల్ ఫ్యామిలీగా ఉండి ఉండాలి అంతేకాకుండా వాళ్ళకు కంపల్సరీగా ఆధార్ కార్డు ఉండాల్సిన అవసరం ఉంది మెట్ట ప్రాంతం ఐదు ఎకరాలకు మించి ఉండకూడదు మాగాణి ప్రాంతం రెండున్నర ఎకరాలకు మించి ఉండకూడదు అని చెప్పేసి మేము మనవి చేస్తా ఉన్నాను అదేవిధంగా గతంలో ఇళ్ల స్థలాలు ఇచ్చారు కొన్ని వేల మంది లక్షల మంది వారు ఇచ్చిన లేకపోతే వారు సెలెక్ట్ చేసిన లేఅవుట్లు నివాసయోగ్యం కాదని లేకపోతే కొన్ని చోట్ల లో లయింగ్ ఏరియా ఆల్మోస్ట్ చెరువుల్లో ఇచ్చారని లేకపోతే బరీల్ గ్రౌండ్స్ పక్కన ఉన్నాయని చెప్పేసి చాలా మంది అసలు ఒక్క ఇల్లు కూడా కట్టుకున్న దాఖలాలు కొన్ని లేఅవుట్స్ చాలా కొన్ని వేల లేఅవుట్స్లో వాళ్ళందరికీ కూడా ఇంతకుముందు ఇచ్చిన లొకేషన్ రద్దు చేసి వారికి మళ్ళీ తిరిగి అర్బన్ అయితే రెండు సెంట్లు రూరల్ అయితే మూడు సెంట్లు ఎందుకంటే కొంతమందికి నివాసం చోటు ఉన్నారు ఎక్కడో ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో ఇచ్చారు సో అటువంటి వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి మేము ఇల్లు కట్టుకోలేము అని ఏదైతే చెప్పారో అటువంటి వాళ్ళందరికీ కూడా మళ్ళీ రెండు రెండు సెంట్లు అర్బన్ మూడు సెంట్లు రూరల్లో ఇవ్వబడుతుంది అని చెప్పేసి మనం చేస్తాం అదేవిధంగా కొన్ని లేఅవుట్స్ లో ఇల్లు చాలా మంది కట్టారు కానీ ర్యాండమ్ గా అక్కడక్కడ కొంతమంది ఇల్లు కట్టల అవన్నీ ఖాళీగా ఉండిపోయినాయి వాటి మూలంగా దోమలు కానివ్వండి లేకపోతే డ్రైనేజ్ వాటర్ కానివ్వండి అవన్నీ నిలబడటం పక్క గ్రా పక్క ఇళ్ల వాళ్ళకి ఇబ్బందికరంగా ఉండటం ఆ ల్యాండ్ ఓనర్ ఏమో ఇంట్రెస్ట్ లేకుండా అక్కడ కట్టడానికి రకరకాల కారణాల మూలంగా అవన్నీ ఉన్నాయి కాబట్టి ఆ అలాట్మెంట్ క్యాన్సిల్ చేసి మళ్ళీ ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో సుముఖంగా ఉన్నారో వాళ్ళకి తిరిగి అలాట్ చేయబడుతుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా నేను అంతేకాకుండా కఠిన వాళ్ళకి కాదు ఇళ్ల స్థలం వచ్చినప్పుడు నాలుగు ఇళ్ళు ఉన్నాయి ముగ్గురు కట్టారు ఒకటి ఖాళీగా ఉంది అతను కట్టడం లేదు లో ఏమవుతుంది లోలయంగా ఉంటామో తర్వాత అంత గార్బేజ్ డెవలప్ అవుతామో అంటే అతనికి ఇంట్రెస్ట్ లేదు ఇల్లు కట్టడం సో అటువంటివి ఉంటే కనుక క్యాన్సిల్ చేసేసి మళ్ళీ వేరే వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి ఆ స్థలాలు ఇవ్వబడతాయి అని చెప్పేసి ఐడెంటిఫై చేయాలి గైడ్ లైన్స్ వచ్చిందో అంటే ఇప్పుడు ఇక్కడ ఒనుకూరులో ఉందనుకోండి లేకపోతే ఇక్కడ గొల్లపల్లిలో గొల్లపూడిలో ఉందనుకోండి అక్కడ ఉన్నతను ఎక్కడో ఇస్తామని చెప్పేసి కదా అక్కడ ఇంకా ఎక్కువ రిక్వైర్మెంట్ రాకపోవచ్చుగా ఇప్పుడు ఎగ్జాంపుల్ వన్కూర్ లో ముప్పై ఇరవై ఐదు వేల మందికి ఇచ్చారు సో ఇంకా కొత్తగా అక్కడ రిక్వైర్మెంట్ రాకపోవచ్చు సో అందుకే అటువంటి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది సో ఇదంతా డెవలప్ అయినా అయినా కూడా కలగదు అడగనండి అయినా కూడా డెవలప్డ్ కాలనీ అది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న కాలనీ రెడీగా ఇల్లు కట్టుకుని గృహప్రవేశం చేయడానికి అవకాశం ఉన్న కాలనీ లేదా అతను అక్కడ నివాసం ఉంటున్న విలేజ్ కి దగ్గరగా ఉండి అతనికి అక్కడ ఇంట్రెస్ట్ చూపించవచ్చు ఇంట్రెస్ట్ చూపిస్తే ఇస్తాం లేకపోతే బలవంతంగా అవసరం లేదు అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు కూడా ఈ కాలనీస్ గురించి మంచి సూచనలు చేయడం జరిగింది ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా చేయాలని జేఎంఎం జేజేఎం అదే విధంగా అమృత్ లో కేంద్ర ప్రభుత్వ పథకాలని ఆశగా చేసుకుని ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలని చెప్పేసి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అదర్స్ అందరు కూడా ఈ సోలార్ ప్యానెల్స్ పెడితే వాళ్ళకి ఆదాయం వచ్చే విధంగాను అదేవిధంగా వాళ్ళకి విద్యుత్ భారం పడకుండాను ఉపయోగం ఉంటుంది ఏదైతే సబ్సిడీ సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందో అవి ఇచ్చేసి మిగతా అమౌంట్ అప్పు తీరే వరకు కూడా ఆ పవర్ని ప్రభుత్వం కొనుగోలు చేయడం ఇవన్నీ కూడా చాలా ఆలోచన చేశారు ఇవన్నీ కూడా డెవలప్ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఎందుకంటే ఈ కాలనీల్ని చాలా బ్రహ్మాండంగా చేయాలి నివాసయోగ్యమే కాకుండా చాలా క్లీన్లీనెస్ కానివ్వండి లేకపోతే డెవలప్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాలని చెప్పేసి ఆలోచన చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆక్రమణకు గురైన అభ్యంతరం లేని ప్రభుత్వ స్థలాల్లో అర్హులైన నిరుపేదలు పదిహేను పది రెండు వేల పంతొమ్మిది నాటి నిర్మించుకున్న నివాస గృహాలను క్రమబద్దీకరించేందుకు చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది కోటేస్తుంది కొన్ని ప్రభుత్వాలు